హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను హైదరాబాదులోని గచ్చిబౌలి లింగంపల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాను. సమయం ఉదయం పదకొండు గంటలు. ఈరోజు మన Blissful Retirement ఛానల్ యొక్క గమ్యస్థానం వందలాది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఎందరినో ఆకర్షిస్తున్నటువంటి చారిత్రక ప్రసిద్ధమైన గోల్కొండ కోట. మరి ఈ గచ్చిబౌలి నుంచి పది కిలోమీటర్లు చూపిస్తుంది, సుమారు అరగంట జర్నీ చూపిస్తుంది. దానికోసం మరి నేను ఈరోజు మరి ర్యాపిడో బైక్ బుక్ చేసుకుని ఈ గచ్చిబౌలి మెహదీపట్నం టోలీ చౌక్ మీదుగా నా ప్రయాణం వెళ్తుంది. చూడండి, రైట్ సైడ్ని ఈ ఫ్లైఓవర్ క్రింద చాలా చక్కని నృత్య భంగిమలతోటి కూచిపూడి, భరతనాట్యం, మరి కథకళి, వీటన్నిటి గురించి చక్కని నృత్య భంగిమలతోటి ఆకర్షణీయంగా పెయింటింగ్స్ అయితే వేశారు. ఇదిగో ఇవన్నీ కూడా కొన్ని చోట్ల వెర్టికల్ గార్డెన్స్, చాలా బ్యూటిఫుల్గా ఈ వెర్టికల్ గార్డెన్స్ అయితే ఉన్నాయి. ఈ ఫ్లైఓవర్ కింద నుంచి మరి మేము యూటర్న్ తీసుకుని టోలీ చౌక్ వైపుకి వెళ్తున్నాం అనమాట. ఇదిగో ఇక్కడి నుంచి లెఫ్ట్ సైడ్కి మా bike rider, Rapido bike rider left సైడ్కి టర్న్ తీసుకున్నాడు. ఇదిగో శివాజీ మహారాజ్. తెలంగాణలో కూడా శివాజీ మహారాజుని చాలా బాగా పూజిస్తారండి, చాలా ఆరాధిస్తారు ఆయన్ని. అంటే మహారాష్ట్ర బోర్డర్ కదా. ఇదిగో దారంతా కూడా చాలా చక్కని బిల్డింగ్స్, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. టోలీ చౌక్ నుంచి టర్న్ తిరిగాను. నాకు ఇక్కడ చాలా ఆశ్చర్యం వేసిన విషయం ఏంటంటే చక్కని ఆంజనేయ స్వామి విగ్రహం. మరి ఈ ముస్లిమ్స్ ఏరియా మొదలైంది, అయినప్పటికీ కూడా మరి ఆంజనేయ స్వామి విగ్రహం అక్కడ చక్కగా ఉంది. ఇది కదా మరి హిందూ ముస్లింల యొక్క ఐక్యతని తెలిపేటటువంటి సంకేతం అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. అదిగో దూరంగా నాకు ఇక అదిగో గోల్కొండ కోట కనపడుతుంది దూరంగా. ఇది హైదరాబాద్ గోల్ఫ్ క్లబ్, మనం సినిమాలో చూస్తూ ఉంటాం. ఇదిగో నెమ్మదిగా కోట దగ్గరికి ప్రవేశించాం. ఇది కోట గోడలోనికి, కోట లోపలికి వెళ్ళటానికి మోతి దర్వాజా. ఇది మోతి దర్వాజాలోంచి లోపలికి వెళ్ళాలట. ఇది ప్రధానమైనటువంటి ద్వారం అనమాట. ఈ కోట లోపల ఇక్కడి నుంచి గోల్కొండ కనపడుతుంది. అది పిల్లలు నన్ను చూసి విష్ చేస్తున్నారు, యూట్యూబ్ లాక్ చేస్తున్నానని గమనించినట్టుకున్నారు. నా కెమెరా వైపు చూసి విష్ చేశారు. మోతీ దర్వాజా దాటి లోపలికి వచ్చాక ఇదంతా కూడా కోట లోపలి గ్రామం. ఆనాడు మరి ఆ రాజులు తిరిగినటువంటి, ఇదిగో పక్కన కుడివైపున చూసారా కోట, కోట గోడన ఆనుకున్నటువంటి డెవలప్ అయినటువంటి గ్రామం అన్నమాట ఇది. ఇదే గోల్కొండ ఊరు ఇది. ఇక్కడ ఇంకా కొన్ని అలనాటి కట్టడాలు ఇంకా అక్కడక్కడ కనపడుతున్నాయి. కొన్నేమో లేటెస్ట్గా ఉన్నాయి, కొన్నేమో పాత ఉన్నాయి. వీధులు ఏమైనప్పటికీ కూడా వెడల్పుగా విశాలంగా బాగానే ఉన్నాయి. ఇదిగో కుడివైపునే మరి గోల్కొండ కోట ఇదే అనమాట. గోల్కొండ కోటని మనం చేరుకున్నాం. ఆ కనపడేది టికెట్ కౌంటర్ అనుకుంటా, మనం అక్కడికి వెళ్ళాలి బహుశా. దిగాక మరి ఎటువైపు వెళ్ళాలి ఏంటని చూద్దాం. ఇది చారిత్రక ప్రసిద్ధమైన గోల్కొండ కోట ఇదే. మరి ఈ రోడ్డు కోట గోడను ఆనుకుని ఉన్నటువంటి ఈ విలేజ్లోకి ఉన్నటువంటి రూట్ అనమాట ఇది. ఈ కోట గోడ ఎదురుగా రెండు కనపడుతున్నాయి, చూద్దాం. కోట దగ్గర ఉన్నటువంటి ఊరు ఇదంతా కూడా ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది చేరుకున్నామండి, గోల్కొండ కోట వచ్చేసాం. మరి ఎందరికో ఆకర్షణీయమైనటువంటి, ఎందరో పాలకులను చూసినటువంటి చారిత్రక ప్రసిద్ధమైన గోల్కొండ కోట ఇదిగో ఇది. లోపలికి వెళ్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను తెలంగాణ రాష్ట్రంలోని ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గోల్కొండ కోటలో ఉన్నాను. మరి ఈ కోటని మొదటిగా కాకతీయులు, తర్వాత బహమనీ సుల్తాన్లు, తర్వాత కుతుబ్ షాహీలు, తర్వాత మొఘలులు, తర్వాత అసఫ్ జాహీలు, వారినే నిజాములు అనేవారు. వారు పరిపాలించిన కోట ఇది. అదిగో దూరంగా వెనకాల చూడండి, అది బాలా హిస్సార్ అంటే రాజదర్బార్ అనమాట. అక్కడ దివానీ ఖాస్, దివానీ ఆమ్లు ఉంటాయట. క్రింది నుంచి అక్కడికి ఒకటిన్నర కిలోమీటర్లు. ఇప్పుడు నేను అక్కడికి ఎక్కడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఇదిగో ఇటువైపు చూసినట్లయితే ఇది ఆయుధాగారాలు. దీన్ని ముందు వైపు నుంచి కూడా ఉంది ఎంట్రన్స్, చూద్దాము. ఇక ఇటువైపుని రాణిగారి కోట ఈ ప్లేస్లో ఉన్నానన్నమాట. ఇప్పుడు ఈ రోజుని మరి మనం అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా అన్వేషించి వాటి గురించి తెలుసుకుందాం. మరి రండి. గోల్కొండ కోట ఎదురుగా రెండు ఎత్తైన కట్టడాలు ఏమిటబ్బా ఇవి? గోల్కొండ కోట చేరుకోగానే కోటకి ఎదురుగా రెండు ఎత్తైనటువంటి కట్టడాలు ప్రధానంగా ఆకర్షిస్తాయి. ఇవి ఏమిటా అని నాకు కుతూహలం ఎక్కువ కదా, అక్కడ ఉన్నవారిని ఆరా తీస్తే ఈ రెండు కూడా, ఒకటి తారామతి గానా మందిరట, ఇంకొకటి ప్రేమామతి నృత్య మందిర్. వీరిద్దరూ కూడా అక్క చెల్లెళ్ళు. వీరిద్దరూ గోల్కొండ కోటలో ఆస్థాన నర్తకమణులు, గాయకులు అనమాట. ఈ రెండంతస్తుల వృత్తాకార వేదికపై వీరిద్దరూ ప్రదర్శనలు ఇచ్చేవారట. గోల్కొండ కోటపై ఉన్న రాజదర్బార్ నుండి ఈ కళామందిర్ని కూడా వీక్షించవచ్చట. ఇంకొకటి, ఈ ఎత్తైనటువంటి కట్టడాల పైనుండి సైనికులు పహరా కాస్తూ ఉండేవారట. మరి దూరంగా శత్రువుల యొక్క కదలిక ఏమైనా ఉన్నట్లయితే కనిపెట్టడానికి చాలా సులభంగా ఉండేదని కూడా అందుకోసం ఉపయోగించేవారు. గోల్కొండ కోట ప్రధాన గేట్ దాటి లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ని మనకు ఒక కౌంటర్ కనపడుతుంది. ఇది లైట్ అండ్ సౌండ్ షోకి టికెట్లు సాయంకాలం ఆరున్నరకి ఇస్తారు. అది అక్కడి నుంచి అదిగో టికెట్ తీసుకుని ఆ విధంగా అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట. మరి ఎదురుగా ఒక దారి ఉంటుంది, అటువైపు మనం వెళ్ళకూడదు, అటువైపు ఎంట్రన్స్ లేదు. ఇక ఇదిగో రైట్ సైడ్కి మనం ఈ టికెట్ అది తీసుకుని లో కోట లోపలికి వెళ్ళటానికి ఇదిగో టికెట్ కౌంటర్ అని బోర్డు ఉంది కదా, ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. రోజు మరి వందలాది మంది ఆ దేశం నలుమూల నుంచి కూడా మరి ఈ యాత్రికులు వచ్చి ఈ కోటను సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ అదిగో చివరిన ఉన్నది కదా, ఇది టికెట్ కౌంటర్. టికెట్ పెద్ద ఖరీదు కాదు, ఇరవై ఐదు రూపాయలే. క్యాష్ ఇచ్చి తీసుకోవచ్చు, లేదా స్కానర్ ఉంది, అక్కడ స్కాన్ చేసి మరి మన ఫోన్లోనే టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా నేను టికెట్ తీసుకుని ఇదిగో మరి చారిత్రక ప్రసిద్ధమైన కోటలోకి ప్రవేశిస్తున్నాను అనమాట. ఈ కోట యొక్క మరి ఏరియల్ వ్యూ ఈ విధంగా ఉంటుంది. పైనుంచి బర్డ్ వ్యూ తీసినటువంటి ఫోటో అనమాట. ఇక్కడ చూడండి, మరి లోపలికి ఇదిగో ఈ విధంగా ఇటువైపు నుంచి మనం ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అంతా కూడా అది చిల్లులు ఉన్నాయి చూసారా, ఏ బురుజులు అంటారు. దాంట్లోంచి శత్రువుల యొక్క రాకపోకలను పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇదంతా కూడా గ్రానైట్, పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళతోటి నిర్మించినటువంటి పటిష్టమైన కోట ఇది. ఇది కుతుబ్ షాహీల కాలంలో ఈ విధంగా మరి గ్రానైట్ రాయితోటి ఈ కోటను కట్టడం జరిగిందనమాట. ఇక్కడ నేర ఎంత నేరోగా ఉందో చూడండి. ఇదంతా కూడా ఇదిగో ప్రతి కోట సింహద్వారం ముందు కూడా ఇటువంటి ఒక నిర్మాణం ఉంటుంది. ఇది దేనికి అంటే శత్రువులు మరి ఈ కోట మీదకి దండెత్తినప్పుడు డైరెక్ట్గా మరి ఏనుగులతోటి అటాక్ చేసి ఈ సింహద్వారాన్ని బద్దలు కొట్టకుండా ఉండటం కోసం, సేఫ్ సైడ్ కోసం ఈ సేఫ్టీ వాల్ అనేది ప్రతి కోట ముందు కూడా ఉంటుంది. మనం ఈ పురాతన కాలంలోని కోటను చూసినట్లయితే గమనించవచ్చు. ఇది మూడు స్టెప్స్ కింద ఉన్నది. ఇదిగో ఇది ఒక స్టెప్పు, కింద నుంచి ఇక్కడికి ఒక స్టెప్, మరి ఇదో స్టెప్, మళ్ళీ పైకి ఒక స్టెప్ ఉంది. అక్కడ కూడా వెళ్ళి చూద్దాము. ఇదిగో ఇది ఒక స్టెప్పు. ఈ బెజ్జాలు నువ్వు చూసారు అవే అనమాట. ఇది అది సింహద్వారం. అది ఇదిగో ఈ పైన ఉన్న స్టెప్ను కూడా ఎక్కి నేను చూడటం జరిగింది. ఈ హోల్స్లోంచి మరి శత్రువుల యొక్క రాకల్ని పర్యవేక్షిస్తుంటారనమాట. ఎంత ప్లానింగ్, ఎంత కోటని ఎంత సంరక్షించే. ఇది గోల్కొండ కోట బురుజు మించి తీసిన దృశ్యాలు. ఈ గోల్కొండ కోటని ఆనుకుని ఉన్నటువంటి రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్డు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో మరి గోల్కొండ కోట గ్రామం అంతా, I mean రాజ్యం అంతా ఉందన్నమాట. ఇదిగో ఇది కోట గోడ. మూడు అంచెలుగా ఈ త్రివలయ దుర్గం అంటారు దీన్ని. మూడు అంచెలుగా నిర్మించబడింది. కోట బయట ఏడు కిలోమీటర్లు ఉంటే కోట లోపల అంటే రాజు రాణి ఆవాసాలు అలాగే దర్బార్లు ఇవన్నీ కలిపి కోట గోడ లోపల మూడు కిలోమీటర్ల పరిధిలో ఈ గోల్కొండ కోట విస్తరించి ఉంది. అదిగో మనం వెనక్కి చూసినట్లయితే అదిగో కోట యొక్క పూర్తి స్వరూపం ఇది.
అంటే లోపల ఏరియా మొత్తం
ఇది లోపల గోల్కొండ ఏరియా లోపల అనమాట. ఓకే,
ఇక్కడ ఉన్నారు ఇప్పుడు మనం.
అక్కడ ఉన్నాము. ఓకే ఓకే
ఇది మెయిన్ గేట్. ఈ గేట్ కనిపించకుంటే ఈ గోడ కట్టాలి. ఈ గోడ
ఓకే, ముందు గోడ ఓకే
సేఫ్టీకి బయట నుంచి చూస్తే గేట్ కనపడదు.
కనపడదు.
ఈ గేట్ లోపల టెలిఫోన్ ఉంది. ఇక్కడ క్లాప్స్ కొడితే రీసౌండ్ వస్తుంది, వైబ్రేషన్. మళ్ళీ ఈ శబ్దం రాజుల కాలంలో ఇక్కడ క్లాప్స్ కొడితే ఈ దర్బార్ దాకా సౌండ్ వినపడేది.
అదే దర్బార్ బాలహిసార్ కదా, అది అక్కడ దాకా కనపడింది.
బాలాయిన్ సార్. దీని హైట్ ఉంది four eighty feet.
Four eighty feet. Okay
ఈ దర్బార్ వెళ్ళే దారి ఇది. లోపల ప్లేసెస్ ఉంది. అక్కన్న మాదానా ఆఫీస్.
ఓకే
ఈ లోపల కరెంట్ లేకుంటే ఫ్యాన్ సిస్టమ్ ఇలా ఉండేది, రూమ్ ఎలా కడతారు చూపిస్తారు.
ఓకే ఓకే
నగీనా బాగ్ అంటే డైమండ్ మార్కెట్ అప్పటిది. నీళ్ళ ట్యాంక్ ఇది.
ఓకే
కరెంట్ లేకుండా నీళ్ళు పైదాకా తీసుకుపోయినారు.
అబ్బో.
అది ఎలా తీసుకుపోయినారు జస్ట్ ఐడియా అక్కడ చెప్తారు మీకు.
Okay okay.
Ramdas jail,
Ramdas గారి జైలు పదిహేడోది. ఓకే.
ధాన్యం స్టోర్,
ధాన్యం స్టోర్ స్టోర్స్, మస్జిద్, టెంపుల్,
మస్జిద్, టెంపుల్, ఇలా దర్బార్. ఇది బారాదరి అంటారు.
దర్బార్,
దివానీ ఆమ్, దివానీ ఖాస్.
దివానియం, దివానీ ఖాస్.
దివానీ ఆమ్ అంటే పబ్లిక్ మీటింగ్, దివానీ ఖాస్ అంటే మంత్రుల మీటింగ్.
ఓకే, దివానీ ఖాస్ అంటే మంత్రులతోటి మీటింగ్.
మంత్రులు రిటర్న్ వచ్చే దారి ఇది.
ఓకే, అచ్చా అచ్చా, Okay okay.
ప్యాలెస్ మొత్తం. Bodyguard rooms, bodyguards, makeup room, Shahi Mahal.
రాణిగారి మేకప్ రూము, షాహీ మహల్, షాహీ మహల్ అంటే రాజుగారి palace.
ఇది షాహీ మహల్ అంటే రాజా ప్యాలెస్, dancing hall, fountain, Rani Mahal.
Okay okay.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ప్లేస్ ఉంది. ఒక గోడల నించొని మీరు చిన్నగా చెప్తే ఏమన్నా ఫార్టీ ఫీట్ డిస్టెన్స్ వేరే గోడల సౌండ్ వినపడుతుంది.
బో
అది మాట ఉంది చూడు, గోడకు చెవులు, అది ఇప్పుడు కూడా మాట్లాడచ్చు.
గోడ చెవులు ఉంటాయి. ఆహా, అచ్చా అచ్చా, ఓకే,
న్యాయస్థానం ఇది. ఇలా బట్ట కొడితే ఒకసారి ఇరవై నాలుగు సౌండ్ వస్తుంది.
బా,
Bhagmati Mahal, Taramati Mahal, dancer palaces, Tara Masjid, Nagarkhana, Armoury building, return gate.
okay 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 ఓకే
ఇది ఫుల్ ఉంది, సగం అంటే కింద ఉంటుంది, భూమి లెవెల్ ఉంటుంది.
okay.
ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఫుల్ అంటే మొత్తం మూడు కిలోమీటర్, సెవెన్ ట్వంటీ స్టెప్స్, గంట ఆ గంట పదిహేను పది నిమిషాల్లో మొత్తం చూసి రావచ్చు.
పైన ట్వంటీ వన్ వరకు వస్తారు, బాలహేశ్వర వరకు వస్తారు. ఓకే. గోల్కొండ కోటలోనికి ఎంటర్ అవటానికి ప్రధానమైనటువంటి ఒకే ఒక దర్వాజా బాలాహిస్తార్ గేట్. దీన్ని పర్షియన్ భాషలో బాలాహిస్తార్ గేట్ అంటారు. దానికి కారణం కుతుబ్ షాహీలు పర్షియా నుంచి వచ్చారు కాబట్టి దాన్ని ఆ భాషలో పిలిచేవారు. ఇక్కడ చాలా విశాలమైనటువంటి ప్రాంతం ఉంటుంది. ఇక్కడ మరి అప్పట్లో కోట లోపలికి వచ్చేవారి వివరాలు సేకరించడానికి సంబంధించిన శాఖాధికారులు ఇక్కడ కూర్చునేవారని అనుకుంటున్నాను. అది అందు గురించి అంత విశాలంగా ఉంది. తర్వాత కోట లోపలికి ఎంటర్ అవ్వగానే మొట్టమొదటిగానే మనకి క్లాపింగ్ ఏరియా. ఇక్కడ క్లాప్స్ కొట్టినట్లయితే పర్టికులర్ ఏరియాలో నిలబడి క్లాప్స్ కొట్టినట్లయితే ఎక్కడో ఉన్నటువంటి బారాదరి దర్బార్ హాల్ దగ్గరికి ఆ శబ్దం వినపడేది. అంటే ప్రత్యేకమైన సంకేతాలు, ఒక సబ్ ఒక క్లాప్ కొడితే ఒక రకం, మూడు కొడితే ఒకటి, ఐదు కొడితే అన్న సంకేతాలుగా, అంటే శత్రువులు వస్తే ఒకటి, స్నేహితులు వస్తే ఒకటి అన్నట్టుగా ఇచ్చేవారు అనుకుంటా. ఇదిగో ఈ శబ్దం రావడానికి కారణం పైన ఉన్నటువంటి డైమండ్ షేప్ అనమాట. ఆ డైమండ్ షేప్లో మరి నిర్దిష్టమైనటువంటి ప్లేస్లో దాన్ని ఉంచడం వల్ల ఆ క్లాప్స్ రీసౌండ్ వచ్చి అక్కడ దాకా వినపడుతుంది అనమాట. అదే కనుక ఆ బౌండరీ దాటి బయటకు వచ్చినట్లయితే మరలా ఎటువంటి శబ్దము కూడా ఉండదు. మరి ఇది ఇక్కడ ప్రత్యేకత, ఈ కోట యొక్క ప్రత్యేకత. ఇక్కడ ఏమీ సౌండ్ లేదు. క్లాపింగ్ ఏరియా చూసిన తర్వాత ప్రక్కనే ఉన్నటువంటి ఈ ఫిరంగి దగ్గరికి వచ్చాను. ఈ ఫిరంగి మరి విక్టోరియా మహారాణి చేత నిజాముకి బహుమతిగా ఇవ్వబడింది. అదిగో అది విక్టోరియా మహారాణి సింబల్. అది ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఆయనకి ఇవ్వబడింది. ఈ ఫిరంగి వెనకాలే కోటలోకి ఏ విధంగా వెళ్ళాలనేటువంటి డైరెక్షన్ బోర్డు ఉంది. మొదటిది నగీనాబాగ్, తరువాత అక్కన్న మాదన్న కార్యాలయాలు, రామదాసు బందిఖానా, ఇబ్రహీం మసీదు, జగదాంబ మహంకాళి ఆలయం, దర్బార్ హాల్, తారామతి మసీద్, ఆయుధాగారం, రాజమందిరాలు. ఫతే దర్వాజా, దాన్నే బాలాహిస్సార్ గేట్ అన్నాం కదా, అది చూసిన తర్వాత మా యొక్క ప్రయాణం దర్బార్ హాల్కి మొదలైంది. ఇదిగో ఇది ఈ వెళ్ళే దారి. ఆ రోజుల్లో దర్బార్కి హాజరవడానికి సామాన్య ప్రజలు వెళ్ళేటటువంటి మార్గం అన్నమాట ఇది. మూడు రహదారులు ఉండేయట కోటకి వెళ్ళటానికి, పైన దర్బార్ హాల్కి వెళ్ళటానికి. ఒకటి సామాన్య ప్రజలు వెళ్ళే దారి, రెండు మంత్రులు వెళ్ళే దారి, మూడు రాజుగారు వెళ్ళే దారి. ఇదిగో ఇక్కడ ప్రక్కన ఉన్నటువంటి రూమ్స్ ఏమిటా అని ఆరా తీస్తే ఇవి బాడీ గార్డ్స్ ఉండేటటువంటి రూమ్స్, అలాగే వివిధ కార్యాలయాలు ఇక్కడ ఉండేవట. మరి ఔరంగజేబు నాశనం చేసినందువల్ల ఈ శిథిలాలు మిగిలాయి. మరి ఇక్కడే ఇది అక్కన్న మాదన్న అబుల్ హసన్ తానీషా కాలంలో వారి యొక్క మంత్రులుగా ఉన్నటువంటి అక్కన్న మాదన్న ఆఫీసులు ఇందులోనే ఉండేవి. వీరు చూసారా, వీరు అమెరికా నుంచి వచ్చినటువంటి టూరిస్టులు. మరి ఈ గోల్కొండ కోట చూడటానికి ప్రతిరోజు ఇతర దేశాల నుంచి వచ్చే టూరిస్టులే కాకుండా మరి మన దేశం నుంచి వచ్చేటటువంటి అనేక మంది యాత్రికులు ఈ కొండ కోటను చూడటానికి వస్తూ ఉంటారు. అది చూసి ఆ రూమ్ చూసాక మన యొక్క మా ప్రయాణం మళ్ళీ పైకి సాగుతుంది. ఈలోగా నాకు రైట్ సైడ్ని ఒక చక్కని పార్కు కనపడింది. ఏమిటా అని ఆరా తీస్తే అది నగీనబాగ్ వజ్రాల బజార్ అట. మరి ఆ రోజుల్లో ఇక్కడ వజ్రాల మార్కెట్ ఉండేదట. దేశం నలుమూల నుంచి కూడా వ్యాపారులు అనేక మంది సుల్తాన్లు ఇక్కడికి వచ్చేవారు. ముఖ్యంగా కోహినూర్ డైమండు ఈ గనుల్లోనే దొరికిందని మరి ప్రతీతి. ఇది కోట పైకి నీటిని పంపించేటటువంటి నీటి గొట్టాలట. ఈ నీటి గొట్టాల్లోంచి మరి దిగువ నుంచి మొత్తం పై వరకు నాలుగు చెరువులు ఏర్పాటు చేయబడ్డాయి. ఆ చెరువుల్లోంచి నీటిని పైకి పంపించేసేవారట. ఇదిగో ఈ ఇక్కడి నుంచి దర్బార్ హాల్కి మనం వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడి నుంచి మెట్లు మొదలవుతాయి. ఇదిగో ఈ చెరువు, ఈ ముప్పై ఐదు అడుగులు లోతైనటువంటి మొట్టమొదటి చెరువు ఇది. ఈ చెరువులకి దుర్గం చెరువు నుంచి నీరులో నీరు వస్తుంది. ఆ నీటిని ఆ గొట్టాల ద్వారా పైకి పంపిస్తారనమాట. ఇదిగో మరి ఇక్కడి నుంచి ఈ లొకేషన్లో మూడు వందల అరవై డిగ్రీలు ఇది. ఇక్కడి నుంచి మరి మూడు వందల అరవై మెట్లు ఎక్కాలట. నేను ఈ మెట్లు ఎక్కుతూ అటు ఇటు ఉన్నటువంటి విశేషాలని మీకు చూపిస్తూ మరి ఈలోగా ఈ కొండ గురించి విశేషాలు, ముఖ్యమైన విశేషాలు మీకు తెలియజేస్తాను, ప్రయత్నిస్తాను. గోల్కొండ అనే పదం గొల్లకొండ అనే తెలుగు పదాన్ని నుంచి వచ్చింది. ఒకప్పుడు ఈ గొల్లకొండగా పిలువబడేది. అటువంటి గొల్లకొండ అని పిలవటానికి వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. క్రీస్తు శకం పదకొండు వందల నలభై మూడులో ఒకరోజు మంగళవరం అనే కొండపైన గొర్రెల కాపరికి ఒక దేవతా విగ్రహం కనపడింది. ఆ సమయంలో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కాకతీయ రాజుకి ఈ విషయం తెలియచేయబడింది. ఆ రాజు పవిత్రమైన ఆ విగ్రహం చుట్టూ ఒక మట్టి కోటని నిర్మింపచేశారట. ఆయనే కాకతీయ ప్రతాపరుద్రుడు.
రెండు వందల సంవత్సరాల తర్వాత అంటే క్రీస్తు శకం పదమూడు వందల అరవై నాలుగులో బహమనీ పాలకులు ఈ కోటని తమ అధీనంలోకి తీసుకున్నారు. అనేక చారిత్రక సంఘటనలకు నిశ్శబ్ద సాక్ష్యంగా నిలిచిన ఈ మట్టి కోట క్రీస్తు శకం పదిహేను వందల ఏడు నుండి దాదాపు అరవై రెండు ఏళ్ల వరకు మొదటి ముగ్గురు కుతుబ్ షాహీ రాజుల చేత ఈ కోట చుట్టూరు సుమారు ఐదు కిలోమీటర్ల మేర ఆ బ్రహ్మాండమైనటువంటి గ్రానైట్ కోటగా విస్తరించ చేశారట వారు. ఈ గోల్కొండ కోట క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఐదులో కులీ కుతుబ్ షాతే నిర్మించబడింది. కుతుబ్ షాహీ వంశస్థాపకుడైన సుల్తాన్ కులీ పదిహేను వందల పద్దెనిమిదిలో గోల్కొండను రాజధానిగా ప్రకటించి పదిహేను వందల నలభై మూడు వరకు పరిపాలించారు. ఆయన తదనంతరం జంషీద్ కుతుబ్ షా పదిహేను వందల నలభై మూడు నుంచి పదిహేను వందల యాభై వరకు, ఇబ్రాహీం కుతుబ్ షా పదిహేను వందల యాభై నుంచి పదిహేను వందల ఎనభై వరకు, మహమ్మద్ కులీ కుతుబ్ షా పదిహేను వందల ఎనభై నుండి పదహారు వందల పన్నెండు వరకు, సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా పదహారు వందల పన్నెండు నుండి పదహారు వందల ఇరవై ఆరు వరకు, అబ్దుల్లా కుతుబ్ షా పదహారు వందల ఇరవై ఆరు నుంచి పదహారు వందల డెబ్బై రెండు వరకు, చివరి రాజు అయినటువంటి అబుల్ హసన్ తానాషా పదహారు వందల డెబ్బై రెండు నుంచి పదహారు వందల ఎనభై ఏడు వరకు వారి యొక్క పరిపాలనలో ఈ దుర్గం సర్వతోముఖాభివృద్ధి చెందింది. వీరిలో మహమ్మద్ కులీ కుతుబ్ షా తెలుగు సాహిత్యాన్ని పోషించి చార్మినార్, హైదరాబాద్ నగరాల్ని నిర్మించడమే కాకుండా దక్కనీ కవిత్వానికి నాంది పలికాడు. అబుల్ హసన్ తానాషా కూచిపూడి నృత్యకళను ఆదరించి పోషించారు. ఇటువంటి ఈ కోటపై ఎనిమిది నెలల పాటు జరిగిన ముట్టడిలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేత ముట్టడి జరిగింది. వారి చేతిలో ఈ కోట పతనమైంది. ఆ కోటను ఔరంగజేబు నాశనం చేశాడని అంటారు. చివరకు పదహారు వందల ఎనభై ఏడులో ఈ కోట శిథిలావస్థకు చేరుకుంది. ఔరంగజేబు కుతుబ్ షాహీ పాలనను ముగించి చివరి గోల్కొండ రాజైన అబుల్ హసన్ తానాషాను బందీగా తీసుకుని గోల్కొండను మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చేసి తన ప్రతినిధిగా అసఫ్ జాను నియమించాడు. అయితే ఔరంగజేబు మరణానంతరం అసఫ్ జా క్రీస్తు శకం పదిహేడు వందల పదమూడులో స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకున్నాడు. అతని వారసులే నిజాములుగా ప్రఖ్యాతి చెంది హైదరాబాద్ను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు, అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ని భారతదేశంలో విలీనం చేసే వరకు ఆ నిజాములే పరిపాలించారు. ఇప్పుడు మనం కోటలోని మరొక ప్రముఖమైన ప్రదేశానికి వెళ్తున్నాం. అదే శ్రీ రామదాసు బందిఖానా. శ్రీ రామదాసు గారికి మరి ఇద్దరు మేనమామలు ఉన్నారు, ఆ అక్కన్న, మాదన్న. వారిరువురు కూడా గోల్కొండ సుల్తాను అబుల్ హసన్ తానిషా దగ్గర మంత్రులుగా పనిచేస్తున్నారు. ఆ విధంగా వారి యొక్క రికమెండేషన్ తోటి ఈ కంచర్ల గోపన్న గారు భద్రాచలానికి తహసీల్దార్గా నియమించబడతారు. అయితే భద్రాచలంలో శ్రీరామదాసు వారు మరి ఎండకుండి వానకు తడుస్తున్నటువంటి శ్రీ రామచంద్రుల విగ్రహాలను చూసి వాటికి మరి ప్రజల నుంచి వసూలు చేసిన సొమ్ముతోటి గుడి కడతారు. అది నేరంగా భావించినటువంటి అబుల్ హసన్ తానిషా శ్రీరామదాసుని పదహారు వందల అరవై ఐదు సంవత్సరంలో ఇక్కడ గోల్కొండలో జైలు ఉంచారు. సుమారు పన్నెండు సంవత్సరాల పాటు కారాగారంలో ఆయన బంధించారు. అటువంటి శ్రీ రామదాసు మొత్తం నూట తొంభై విభిన్నమైనటువంటి పాటలు పూర్తి చేసినట్లుగా తెలుస్తుంది. ఇస్లామిక్ అధికారులచే అరెస్ట్ చేయబడటానికి ముందు ముప్పై ఏడు పాటలు, అతను పన్నెండు సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు అరవై నాలుగు పాటలు, మరియు అతని విడుదల తర్వాత అంటే చివరి సంవత్సరాల్లో ముప్పై ఏడు పాటలు శ్రీరామునిపై రాసినారు. వాటిలో ముఖ్యమైనవి పలుకో బంగారమాయన కోదండరామ పలుకో బంగారమాయన. ఇంకొక పాట సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము రామచంద్ర. మరో పాట తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఊరన్ను. మరొక పాట నన్ను బ్రోవమని చెప్పవు సీతమ్మ తల్లి నన్ను బ్రోవమని చెప్పవే అనేది మరొకటి. రామచంద్రాయ జనక రాజజ మనోహరాయ మామకాభిష్టదాయ మహిత మంగళం. ఇది చాలా ప్రాచుర్యం పొందాయి. శ్రీ రామదాస్ మరి ఆయన ఇక్కడ జైలులో ఉన్నప్పుడు ఆయనతో చెప్పబడినటువంటి సీతారామ లక్ష్మణ విగ్రహాలు, ఆంజనేయ స్వామి, నవగ్రహాల బొమ్మలు ఈ కారాగారం జైలులో మనం ఇప్పటికీ కూడా చూడవచ్చు. అలాగే వీరికి అందు పైన ఉన్నటువంటి ఆ హోర్స్ లోంచి మరి ప్రతిరోజు భోజనాన్ని కిందకి జార విడిచేవారట. పన్నెండు సంవత్సరాలు కఠినమైనటువంటి శిక్షను ఆయన అనుభవించారు. సువిశాలమైన ఈ త్రివలయ దుర్గం చుట్టూ కందకం కలిగి ఎనిమిది ప్రధాన ద్వారాలతోటి వెలసిల్లి మధ్యకాలీన దక్కను ప్రాంతంలో ప్రముఖ పాత్ర వహించింది. దుర్భేద్యమైన గోల్కొండ దుర్గం ఆయుధాగారాలు, ధాన్యాగారాలు, జలాశయాలు, మసీదులతో వెలసిల్లి నిర్దిష్టమైన పట్టణ నిర్మాణం కలిగి తనదైన ఉత్కృష్టమైన నీటి సరఫరా విధానంతో ప్రఖ్యాతి చెందింది. ఈ దుర్గమునందుల ప్రత్యేక కట్టడాల్లో బాలాహిస్సార్, చప్పట్ల ప్రాంగణం, శవస్నానవాటిక, సలాహ్ ఖానా, నగీనాబాగ్, రక్షకభట గృహ సముదాయం, అక్కన్నా మాదన్న కార్యాలయాలు, రామదాస్ చెరసాల, దర్బారు హాలు, అంబర్ఖానా, ఇబ్రహీం మసీదు, తారామతి మసీదు మరియు శిఖరాగ్రమందున్న బారాదరీలు అంటే దర్బారు హాలు ప్రముఖమైనవి.
దర్బార్ హాల్ వరకు వెళ్ళాలంటే మూడు వందల అరవై మెట్లు ఎక్కాలి. మరి ఇప్పుడు నేను చేస్తున్న పని అది. అయితే రాజుగారు దర్బార్ హాల్కి వచ్చేటప్పుడు వారి యొక్క పల్లకీని ముగ్గురు, ఎదరు ముగ్గురు, వెనకాల ముగ్గురు, ఆరుగురు మోసేవారట. అందులో ముగ్గురు పొట్టివారు, ముగ్గురు పొడవుగా ఉన్నవారు ఉండేవారట. పొట్టివారు ఏమో ముందుండి ఆ మోయగా, పొడవుగా ఉన్నవారు వెనకాల మోసేవారట. అంటే ఈ ఎత్తు, కొండ ఎత్తు బ్యాలెన్స్ చేయటం కోసం ఆ విధంగా పొట్టివారు పొడవారు మోసేవారట. ఇక ఒకప్పుడు ఈ వజ్రాల వ్యాపారానికి గోల్కొండ కోట కేంద్రంగా వ్యవహరించింది. హైదరాబాదు నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ గోల్కొండ కోట ఉంటుంది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన కోహినూరు డైమండ్ దక్కన ప్రాంతంలోని గనులలోనే లభించింది అని మరి చరిత్ర చెబుతుంది. అటువంటి ఈ కోట ఎనభై ఏడు అర్ధవృత్తాకార బురుజులు కలవు. కొన్ని బురుజులపై ఫిరంగిలు కూడా ఉన్నాయి. ఎనభై ప్రవేశ మార్గాలు, నాలుగు డ్రా బ్రిడ్జిలు, ఇంకా రాజ సముదాయాలు ఈ కోటలో కలవు. నాలుగు ప్రధాన సింహద్వారాలు, ఎన్నో రాజమందిరాలు, మసీదులు, దేవాలయాలు ఈ కోటలో ఉన్నాయి. అలాగే రా మహారాజు రాణి ప్యాలెస్లు, నీటి సరఫరా వ్యవస్థ ఈ కోట యొక్క ప్రధాన ఆకర్షణలు. ఈ కోటలో రహస్య భూగర్భ సొరంగం ఉందని కూడా చెప్తారు. ఈ సొరంగం మార్గం ద్వారా చార్మినార్కి చేరుకోవచ్చు అని, గోల్కొండ కోట నుంచి చార్మినార్కి అనమాట అంటారు. అయితే ఎటువంటి ఆధారాలు లభించలేదు. ఈ కోటలో కాకతీయులచే నిర్మించబడిన దేవాలయాలు కూడా ఉన్నాయి. అటువంటి ఈ కోట దాదాపు నాలుగు వందల సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఈ గ్రానైట్ కోట ఈ రోజుకు కూడా హైదరాబాద్ యొక్క నిర్మాణ అద్భుతాలలో ఒకటిగా నిలిచి అనేక మందిని ఆకర్షిస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అటువంటి ఈ కోటను సందర్శించడానికి ప్రతిరోజు దేశ విదేశాల నుంచి వందలాది మంది పర్యాటకులు తరలి వస్తూ ఉంటారు. ఈ కోటను మనం చూడాలంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు ఈ కోటను చూడొచ్చు. ఇదిగో మరి మాటల్లోనే మనం ఇబ్రాహీం ఆయన నిర్మించుకున్నటువంటి మసీదు, ఇబ్రాహీం కుతుబ్ షా తనకి దగ్గరలో మరి కోట ఇది మసీదు నిర్మించుకున్నారు. ఇది పదిహేను వందల యాభైలో కట్టబడింది. మరి ఈ మసీదు యొక్క విశేషం ఏంటంటే ఆ పైన ఉన్నటువంటి ఆ డిజైన్ చార్మినార్ మీద అదే డిజైన్ చూసి చార్మినార్ నిర్మించబడింది అనమాట. అది ఈ మసీదు యొక్క విశిష్టత. మరి ప్రతి నిర్మాణం కూడా చాలా చక్కగా ప్లాన్డ్గా, డిజైన్డ్గా, ఎంతో అందంగా చూడముచ్చటగా ఉన్నాయి ఈ కోటలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ని కామెంట్ బాక్స్లో ఉంచండి. అట్లాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోలు కావాలి, ఎటువంటి లొకేషన్స్ వీడియో కావాలనేటటువంటిది కూడా కామెంట్ బాక్స్లో మరి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అలాగే నా ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తున్నటువంటి వారు కానీ, అట్లాగే ఎప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు కానీ ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను. మరి ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి గోల్కొండ కోటకు సంబంధించినటువంటి మరిన్ని విశేషాలతో రెండో పార్ట్తో మీ ముందుంటున్నాను. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.